అన్నా డబ్బులుంటే అనా అనా.
దేవుడా, వ్యాపారం బాగా అయ్యేటట్టు చూడు దేవుడా. నిన్నటికంటే ఈరోజు బాగా అయ్యేటట్టు చూడు దేవుడా. కనికరించు దేవుడా నన్ను.
నానా ధర్మం చేయనా? ఏంది నా పొద్దు నుంచి ఒక రూపాయి కానీ రాలేదు. ఏంది నా ఒక రూపాయి కూడా వేయవు నువ్వు కూడా? అంత టిప్ టాప్ రెడీ వచ్చినావు, ఒక రూపాయి వేసేకేమన్నా నీకు? ఆ కట్టలు కట్టలు ఉంటున్నాయి జోబీలో.
నాకే వ్యాపారం జరగక దేవుణ్ణి మొక్కునేకొస్తే నువ్వు రూపాయి రూపాయి అని సతాయిస్తావు. కాదు, నీతో ఒకటి మాట్లాడాలా, చెప్తావా?
ఏందబ్బా, ఏంది విషయం అంటాడు? ఏందో లాటరీ తగిలినట్టుంది. ఏందిలే, అడుగుదాముండు. కూర్చోనా, ఏందినా?
ఎంత జరుగుతుందప్ప రోజు వ్యాపారము? బాగానే జరుగుతుంది. భక్తులు ఎవరు రారు కదా?
నా ఎవరు రారు నా, ఏం చేయాలా? ఇప్పుడు ఈ మధ్య పండగ కూటనా జనాలు వస్తుండేది, లేకపోతే వారాలు వారాలు వస్తాండ్రి. సోమవారం వస్తే శివుడా శివుడా అని మొక్కుతారనా, మిగతా రాను కానీ రారునా. నా ఏం చేస్తావు అయినా కానీ ఏదో గిట్టుబాటు అవుతుంది అనేసి అంతో ఇంతో సంపాదించుకుంటాను అప్పుడు ఇప్పుడు వచ్చి.
ఊన్లేప్ప, నువ్వు చెప్తుండే నిజమే కానీ ఎంత జరుగుతుంది రోజుకి వ్యాపారము?
ఏదో అట్లా జరుగుతుంది, రోజుకొక 400, 500. పండగలు ఉన్నాయంటే గిన జనాలు క్యూ కడతారా, వేసిపోతారు ఇంకా 20 రూపాయలు 30 రూపాయలు అట్లా. చెప్పురా. ఏందిలే, ఈ బిజినెస్ చాలా లో ఉంది. ఊన్రా, ఏం చేయమంటావు మళ్ళా? సర్లేలే ఉండు, చేస్తా ఉండు. కస్టమర్ ఉన్నాడు, చేస్తానులే, చేస్తా చేస్తా.
ఏం పా ఫోన్ మెయింటైన్ చేస్తున్నావు? ఐఫోనా కొంపదీసి? ఎంత ఉంటుంది ఫోను?
ఏందన్నా వచ్చిన డబ్బులతో కొనుక్కున్నానన్నా. భక్తులు అంతో ఇంత వేసిపోతే దాంతో కొనుక్కున్నా, ఇంకేం చేయాలన్నా? ఫోన్లు లేకపోతే కానీ ఈ కాలంలో ఇబ్బంది కదన్నా. ఫోన్ ఉంటే గినా ఆడంత జరుగుతుంది ఈడంత జరుగుతుంది బాగా కనుక్కోవచ్చు. గుళ్ళకాడ భోజనాలు పెడతాండే కానీ తెలుస్తుందినా, అందుకే ఫోన్ కొనుక్కున్నానా. ఆకలినప్పుడు గుళ్ళకాడ పోయి తినేసి రావచ్చు, మిగతా టైంలో ఈడ కూర్చుంటానా.
నా ఓ మాట చెప్తా, ఏమనుకోద్దునా?
చెప్పు.
నన్ను కానీ చేర్చుకున్న వ్యాపారంలోకి నాకైతే 200 300 వస్తాయి నా రోజుకి. మీ దాంట్లో అయితే 400 500 వస్తాయి నా.
చేరుతావా? సర్లే, మా యూనియన్ లీడర్కి లెక్క కట్టల్లా దీంట్లోకి జాయిన్ కావాలంటే, అర్థమైందా? కట్టేసి రేపటి నుంచి రాపో.
సర్లే నా, పోయేస్తా నేను, కట్టేసి రేపు వస్తా.
సరేనా?
నో అవునా, కట్టేసి వచ్చిన అన్నకి నీతోనే కూర్చోమన్నాడు, 2 నాళ్ళు నీతోనే కూర్చుంటాను.
అవునా, కట్టేసి వచ్చినావా? సర్లే ఈడో కూర్చో. ఆ షర్ట్ తీసేసి ఇది మార్చుకో, మళ్ళీ ఉన్నోళ్ళు అనుకుంటారు ఎవరన్నా. తీసేసి ఆ ఏడన్నా బొగ్గు ఉంటుంది, మకానికి అంత పూసుకొని చింపిరి చింపిరి చేసుకొని రాపో.